Praise the lord. పరిశుద్ధ గ్రంథం నుంచి ఆదికాండం 3వ అధ్యాయం 6వ వచనం. స్త్రీ ఆ వృక్షము ఆహారమునకు మంచిదియు కన్నులకు అందమైనదియు వివేకమిచ్చి రమ్యమైనది ఉండుట చూసినప్పుడు ఆమె దాని ఫలములలో కొన్ని తీసుకుని తిని తనతో పాటు తన భర్తకు ఇచ్చెను, అతను కూడా తినెను. ఈ సన్నివేశంలో సర్పం ఎంతో యుక్తి గలదే ఆదాము అవ్వని ఎంతో ఈజీగా మోసం చేసింది కదా. సమ్ టైమ్స్ మనం ఇలా అనుకుంటుంటాం, అవ్వ చాలా ఈజీగా మోసపోయింది కదా, అవ్వ స్థానంలో నేనుంటే ఆ తప్పు జరగనిచ్చేదాన్ని కాదు, జరగనిచ్చేవాడిని కాదు అని. కానీ నేస్తమా, ఇప్పుడు నువ్వు చేస్తుంది ఏంటి? నువ్వు కూడా అదే తప్పు చేస్తున్నావు. అవ్వకి ఆ పండు ఎంత ఆకర్షణీయంగా, రమ్యమైనదిగా, అందంగా కనిపించిందో, ఇప్పుడు నీవు కూడా ఉన్న ఈ ప్రపంచంలో ఎన్నో రకాల ఆకర్షణీయతలు, ఎన్నో రకాల అందాలు, ఎన్నో రకాల టెంప్టేషన్స్ నిన్ను బలహీనుని చేస్తున్నాయి, వాటికి బానిసగా మార్చేస్తున్నాయి. అవ్వ పండుకున్న ఆకర్షణీయతను చూసి లొంగిపోయింది. మరి నీవు ఈ లోక ఆశలతో, ఈ లోక కోరికలతో నీ బ్రతుకునే నాశనం చేసేసుకుంటున్నావు. నీవు కూడా ఈజీగా సాతాను చేతిలో ఓడిపోతున్నావు. సాతానికి లొంగిపోయి దేవునికి దూరం అయిపోతున్నావు. ఈ లోకం ఒక మాయ అని గ్రహించు. నీ కనులకు ఇంపుగా ఉన్నది, అందంగా ఉన్నది ఎప్పుడు నమ్మి అవ్వ ఎలా సాతాను చేతుల్లో మోసపోయిందో, ఆ మాటలకి లొంగిపోయిందో తెలుసుకుని ఇకనైనా జాగ్రత్త పడు. కనుక ఇకనైనా ఇహమందున్న వాటి కోసం కాక పరమందున్న వాటి కోసం వేగిరపడుచు నీ పరుగును మొదలుపెట్టు. లోక ఆశలను విడిచిపెట్టు. ఆమేన్.